కాపులు కమ్మలు ఒక్కటే, చిన్న కమ్మ వాళ్ళంటే కాపులు, పెద్ద కమ్మ వాళ్ళంటే చౌదరులు, సో మేమిద్దరం ఒకటే అని చెప్పేసి ఒక సందేశాన్ని ఇచ్చారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాపుల్లో కొంత కలవరం రేపినప్పటికీ కాపులు అంటే మనం చిన్న కమ్మోళ్ళైనా ఆస్తిపాస్తుల విషయాల్లో కొంచెం వాళ్ళకన్నా ప్రస్తుతం కమ్మ వాళ్ళకన్నా కొంచెం తక్కువగానే ఉన్నారు. అంటే కొన్ని చోట్ల ఉండొచ్చు, కానీ జనరల్గా ఓవరాల్గా చూస్తే కమ్మ వాళ్ళ ఆస్తి పరంగా డబ్బు పరంగా కొంచెం పై స్థాయిలో ఉండొచ్చు, అంటే నాకు తెలిసినంత వరకు. అదేవిధంగా కాపులు కొంచెం తక్కువ స్థాయిలో ఉండొచ్చు. సో అందువల్ల కృష్ణప్రసాద్ గారు అలాంటి మాట అన్నారు. సో ఇప్పుడు అది వాళ్ళ రెండు కులాలకు సంబంధించి వాళ్ళు కలిశారు అనేది ఒక రకంగా నిదర్శనం. 2014 ఎన్నికల సమయంలోనే ఇది జరిగింది. మాలా మాదిగల సమీకరణ కూడా కులానికి సంబంధించిన ఓట్ బ్యాంక్ కావచ్చు, జనాభా కావచ్చు, వాళ్ళకంటే కొంచెం ఎక్కువగానే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకంటే ఎక్కువగానే ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మాలా మాదిగలు కొట్టుకొని చావటమే పరిష్కార మార్గంగా కనిపిస్తుంది కొన్ని రకాలుగా. ఇక కమ్మలో కాపులు, మిగతా కులాలు బీసీ కులాలు కూడా మాలా మాదిగల పైన దాడులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది రాష్ట్రంలో. మనం చాలా చూసాం. అసలు ఈ కమ్మ కాపులు విషయం ఒకటైన విషయం కందుకూరు ఇన్సిడెంట్ జరిగింది కదా, లక్ష్మీనాయుడు మర్డర్ విషయం. దానికి సంబంధించి అప్పటి నుంచి కొంచెం కలిసిపోతే పోలేదా, కలిసిపోతే పోలేదని కొంతమంది కాపుల్లో కావచ్చు, కమ్మల్లో కావచ్చు ఆ అభిప్రాయం ఏర్పడింది.